ఈరోజు దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటిలక్ష్మి గారు మండల కేంద్రమైన ముండ్లమూరులో శనివారం రేషన్ షాప్ వద్ద రేషన్ పంపిణీ చేసే పాత విధానాన్ని తిరిగి ప్రవేశపెట్టిన సందర్భంగా షాపును ప్రారంభించారు. తదుపరి పింఛన్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముండ్లమూరు మండలం టీడీపీ అధ్యక్షులు కురపాటి శ్రీను, మాజీ ఎంపీపీలు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు, మాజీ జెడ్పీటీసీలు, నియోజకవర్గంలోని వివిధ హోదాలో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
11 నెలల్లో ఒక ప్రజాపాలన, ప్రజా ప్రభుత్వం మనకి ఎప్పుడు కూడా అన్ని వర్గాల ప్రజలకి అండగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ 3000 నుండి 4000 చేసి, అంతే వికలాంగులకు 6000, లెప్రసీ డయాలసిస్ పేషెంట్లకు 10,000, పూర్తిగా మంచానికి పరిమితమైన వాళ్ళకు 15,000 రూపాయలు ఇస్తుంది మన కూటమి ప్రభుత్వం. మన దేశం ఇక్కడ ముండ్లమూరులో రేషన్ షాప్ వద్దకు వచ్చున్నాము. గత ప్రభుత్వంలో రేషన్ ద్వారా ఎన్నో అక్రమాలు జరిగాయి. బండ్ల ద్వారా ఇంటి దగ్గరకు రేషన్ తిప్పుతున్నామని ఆటోల్లో తిప్పుతూ ఇప్పుడు ప్రజలు, పేదలు పనులకని బయటికి వెళ్తుంటారు. వాళ్ళు లేని సమయంలో ఊరికి ఆటోలు తిప్పివ్వటం కాదు, అదే ఒక షాప్ దగ్గర పాత పద్ధతిలో మనం రేషన్ పంపిణీ చేస్తే అందరూ వారికి వీలున్న సమయంలో వచ్చి ఇక్కడ సరుకులు తీసుకుని వెళ్తారు. అందరికి ఉపయోగంగా ఉంటుంది. గవర్నమెంట్ మీద భారం పడదు, ప్రజలకు అట్లాగే ఇబ్బంది పడకూడదని ఈ పద్ధతిని మనం పాటించడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి ఎంతో కష్టపడుతున్నారు. మనమందరం ఏంటంటే మంచి చేసే ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా మనం గుర్తించాలి. మీ ఆశీస్సులంతా మన కూటమి ప్రభుత్వానికి ఉండాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు.